పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు తొలి ప్రాధాన్యత ఓట్లలో భాజపా అభ్యర్థి అధికం. కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ఉత్కంఠగా కొనసాగుతుంది. తొలి ప్రాధాన్యత ఓట్లు లెక్కింపు పూర్తయ్యేసరికి భాజపా అభ్యర్థి అంజిరెడ్డి మొత్తం ఓట్లు పో మొత్తం పోలిన మొత్తం ఓట్లు డెబ్బై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు ఓట్లు, కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి డెబ్బై వేల ఐదు వందల అరవై ఐదు ఓట్లు పోలయ్యాయి. తొలి ప్రాధాన్యత ఓట్లలో భాజపా అభ్యర్థి ఐదు వేల ఒక వంద పది ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. మూడో ప్లేస్లో బీఎస్పీ అభ్యర్థి హరికృష్ణ ప్రసన్న హరికృష్ణకు అరవై వేల నాలుగు వందల పంతొమ్మిది ఓట్లు పోలయ్యాయి. తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో ఫలితం ఎటూ తేలకపోవడంతో రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కించనున్నారు. ఇప్పటివరకు ఇది ఇప్పటివరకు అందిన లేటెస్ట్ న్యూస్. రెండో రౌండ్ రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు తర్వాత ఫలితం తేలనుంది. మేబీ ఇవాళ సాయంత్రం కానీ రేపు పొద్దున ఫలితం తేలనుంది. అనగా ఆరో తారీఖు వరకు మనకు ఆరో తారీఖు ఉదయం వరకు ఫలితం తేలనుంది.